4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చూడు పిప్పారోడు వేలి కూడా పోతన ఉన్నది.
చాల్వై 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 చాల్వై
అంతర్వారు బయట పడ్డాది.
బంతల పిల్లారో బయట పడ్డాది.
పుట్టిన గడియలో పాడ
పాల పుట్టిన గడియలో పాల, పాల పుట్టిన గడియలో పాల.
బాల పుట్టిన గడియలో పాట బాల పుట్టిన గడియలో పాట ఊరు గంటలు ఊగుతున్నాయి, మౌన గంటలు మొగబట్టిన మిల్లు కౌరం కౌరం కప్పే మిరుగుల వర్షం వర్షం కురిసే పట్టవాటిని సుక్కలు కూడా జలజలున రాలుతున్నాయి.
చాల్వై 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 చాల్వై.
ఉత్తరాన ఉరుముచ్చే, దక్షిణాన మెరుపే ఉచ్చే. ఒసే
అది ఇప్పుడు పుట్టిన పోలేనా ఆయన పెద్ద కాళ్ళతోని చిన్న కాళ్ళను దొక్కి చేతులు బట్టి మీదికి లేవడుతున్నావు. పేగులు తగ్గి నరాలు తగ్గి చచ్చిపోదే పొట్టిదానా.
లచ్చవ్వ మావ నన్ను గుంజపోదనకి ఇంత పొట్టిగా పాడాయన.
సీసముండ లబ్బరా అని గుంజత తాగటానికి చచ్చిపోతారే.
అక్క నేనేం చేయన్నే?
ఇగో నువ్వు ఈతలు పడ్డాడిదాని ఊరం కొద్ది తలకు వస్తావు. నేను ఇసురలు తెచ్చిస్తాను, తానం పోయి తట్ట తెచ్చినా, గడ్డపార తెచ్చినా, మొట్టు తెచ్చినా, గొడ్డలు తెచ్చినా, కుండె నీళ్ళు తెచ్చినా.
ఏమి ఇసరలు? గొడ్డలను మొట్టేందుకే?
బొడ్డు నరకవా?
రూపాయి వారెత్తే బ్లేడ్ వస్తుంది.
నిన్ను చూసి రూపాయికి ఇస్తారు ఇప్పుడు 5 రూపాయలు బిలేడుకు.
5 రూపాయలు పోతావో అని పిల్లకాన్ని ఎక్కువనా?
ఈ రాత్రి 20 రబ్బా.
నువ్వు గట్నే చేసినావా?
ఈ అప్పుడు బిలేళ్ళు ఎక్కడియా కాలాన? ఇక ఇసురకు పైసరకు మందింట్లో పోయి పోతే మాట వచ్చిన్నాడు అంటారు అని నా తెలివి పెద్దది. పొద్దు కంగనే ఇయ్యాల పానం మెత్తబడ్డది, కుషుకుంపున్న అయిత కావచ్చు అనుకోని గొడ్డలు మెత్తగా నూరుకొని గొడ్డలు మొట్టు మంచం కింద వేసుకొని పందు. డెలివరీ అయినాక మంత్రసానికి ఏర్పాటున్న ముచ్చటేనా. మొట్టు మీద బిడ్డని వండబెట్టి గొడ్డలు అందుకొని ఒక్క దెబ్బ దెంగితే బిడ్డిటు బొడ్డటు కేలు కథం దుకాణం బందు.
నేను గట్ట అయ్యా.
మరి ఎట్లా చేస్తావు?
అగో ఏడుగురు దాసోళ్ళు ఏమి చేసిండ్రు? మరి ఆ పిల్లకు కొలగుంటల వలన అని అగో ఏడుగురు దాసోళ్ళు అగో ఎట్లా తవ్వుతున్నారో
నాకు కనిపిస్తలేదు.
అయ్యో రామ రామనే రామ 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 రామ
రామ రామనే రామ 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 రామ
కొల్లుకుంటది అవ్వన్న.
తవ్వు తవ్వు.
ఇక మంత్రసాని మంగు చూడు రామ రామో.
మంత్రసాని మంగోదుడు రామ రామ.
అవ్వ కొల్లుకుంటాదవ్వా వంట రామ రామో.
ఇక కొల్లుగుంటాదవ్వా రామ రామ.
అయ్యా కొల్లుకుంటాదవ్వా వంట రామ రామ.
కొల్లుగుంటాదవ్వా రామ రామ.
ఇక జానడన్న వేగాదాయ రామ రామో.
ఇక జానన్నదే రామ రామ.
జానడన్న వెగలేదు, టన్ను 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 అని శబ్దం వచ్చే వారికల్లా ఏంది టన్ను అంటుందా అని మట్టి తీసిండ్రు. అయ్యో ఆ బంగారు బిందేనాట రామ రామో.
బంగారు బిందెలట రామ రామ.
అవ్వా బయటికల్లా వస్తాదేమో రామ రామ.
బయటికల్లా వస్తాయేమో రామ రామ.
జారడన్న దగ్గలేదు నాయన కొల్లుగుంటదవుతంటే బంగారు బిందె బయటకు వచ్చింది. ఒక్కదాని వెనక ఒక్కటి 7 లంక బిందెలు బయట పడ్డాయి.
ఆ
దొరసాని సత్యమని పిలిచిండ్రు, అమ్మా నీ బిడ్డకు కొల్లుగుంటదవుతే బంగారు బిందెలు వచ్చినాయి అని చెప్పంగానే అవి బందుకు పెట్టిన బిడ్డకు స్నానం పోయన్న వల్ల ఎప్పుడు స్నానం పోసిండ్రు.
ఆ ఆ
అగో అంతట్ల గనక వెంకటారెడ్డి పటేల్ వచ్చిండు.
ఆయ్ ఆ
అప్పుడు భర్తను విలుసుకున్నది సత్యవ్వ.
ఆ
ఓ నాదా ప్రాణేశ్వర, మన బిడ్డ అంజమ్మకు కొల్లుగుంటద వినట్టయితే 7 బొచ్చన్ల ధనం వెళ్ళింది.
ఆ
మరి ధనం కొంట పోయి అటువంటి ఒక్క కోలు మూట బావి ఉన్నది, ఇనుప గొలుసులు కట్టి బావి లోపల వదిలిపెట్టి రమ్మన్నది సత్యవ్వనేడో.
ఆ ఆ ఆయ్ రామ.
కర్రెడ్ల కంచునాగ బండి కట్టుకున్నాడు. అర్ధరాత్రి ఎవరు తెలవకుండా కన్న తండ్రి గనక వెంకటారెడ్డి ఆగో 7 లంక బిందెలు పట్టుకొని పోయి ఇనుప గొలుసులు కట్టి అంజమ్మ పేరు మీద కోలుమూట బావి లోపల వదిలిపెట్టి వచ్చిండు.
ఆ ఆ ఆ ఆ
ఓలో కులారా,
ఆయ్ రామ.
ఆగో గానాటి నుంచి బిడ్డను అల్లారు ముద్దుగా వెంచంగా 7 ముళ్ళ 21 దినం గడిచింది.
ఆ ఆ
21 దినం నాడు బంధువుల పిలిచి బ్రాహ్మణుల పిలిచి నా బిడ్డకు పేరు పెట్టు అంటే కొండగట్టు ఆంజనేయ స్వామి వరాన పుట్టింది ఈ పిల్ల.
ఆ ఆ ఆ
అంజన్న యొక్క అంశ లోపల జన్మించింది ఈ పిల్ల, సామంటురాలు కాదు అన్నరా.
ఆ ఆ
అటువంటి ఆ పిల్లకు ఆ బ్రాహ్మణులు ఏమని పేరు పెడుతున్నారు?
ఆ
7 అన్నలకు ఆడిబిడ్డ.
ఆయ్
ఆగో ఆడిబిడ్డ అంజమ్మ అని రామారామో
ఆడిబిడ్డ నమ్మాని రామ రామ.
అల్లో పేరులల్లో పెట్టినారు రామారామో.
పేరులల్ల పెట్టినారు రామ రామ.
అయ్యో పేరు కూడా పెట్టినారు రామారామ.
పేరు కూడా పెట్టినారు రామ రామ.
ఆడిబిడ్డ అంజమ్మ అని పేరు పెట్టిండ్రు. కానాడి దినం లోపల నాయన పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం ఇచ్చిరి.
ఆ
మాణిక్యాలు మడి పంచలయ్యంగనే దీర్ఘాయుష్మానుభవతి అని దీవనార్తి పెట్టి విప్రాపురి పట్నం బ్రాహ్మణోత్తములు పోని
ఆ
ఇయ్య కన్న తల్లి సత్యవార ఇయ్య బిడ్డ నల్లార ఎత్తుకుంటాది, ఇయ్య సంబూర పడతా ఉన్నది, ఇయ్య సంతోషాన్ని పడతా ఉన్నది.
సత్యవార బిడ్డలల్లారా ఎత్తుకున్నది, సంబూరా పడుతూ ఉన్నది, సంతోషాన్ని పడుతూ ఉన్నది.
ఇక ఎండి గిన్నెలు పట్టేను, ఇక ఎన్నలల్లార అరవత్తాది, చేలో పైడి గిన్నెలు తోముతున్నది, ఇక పాలు కూడా అరగిత్తాది.
ఎండికి నేలు పట్టేనే ఇళ్ళల్లారు ఆరవత్తాది, పైడికి నేలు తోముతున్నది, పాలు కూడా ఆరగిస్తాది.
నాయన సిక్కుడు వెత్తంది, సిరిగిన్నె దోముతుంది. అల్లారు ముద్దుగా అడవిళ్ళకు చూచినవా దూదుల్ల పాలు విండుకుంటా అటువంటి పిల్లను అట్ల విండుతున్నది.
ఆ
ఊకుంత ఓదాసి, ఉగ్గు వయ్యోదాసి, పడుకోను ఓదాసి, పాటవాడ ఓదాసి, జోకొట్ట ఓదాసి, జోగిల వాడ ఓదాసి, ఇక ఏడుగురు దాసిల ఎల్లా పెడతా ఉన్నది.
ఆ ఏడుగురు దాసులా ఎల్లా వెళ్తా ఉన్నది.
ఇంత ఇంత బాలను ఇక బాలను ఎంతోతున్నది.
ఇంత ఇంత బాలను బాలను చూస్తున్నది.
అల్లారు ముద్దుగా బిడ్డను పట్టుకొని ఇంటి లోపల కాంతి మాణిక్యాల గనతొట్ల కట్టింది. పట్టు బట్టలు చింపి పొత్తుళ్ళు వరిసింది. పక్క లోపల కొన్ని రత్నాలు పోసి అగో బిడ్డను అంజవను వండబెట్టి జో అచ్యుతానంద జోజముకుందో, అయ్యో జో అచ్యుతానంద జోజముకుందో, అయ్యో లాలి పరమానంద రామ గోవిందో.
అచ్యుతానంద ధ్వజముకుందా, అచ్యుతానంద ధ్వజముకుందా, లాలి పరమానంద రామ గోవింద.
ఇక ఎడవాకు నా బిడ్డ ఎడ్డి అంజవ్వ, ఇక ఏడితే నిన్నెవరు ఎత్తుకునేవారు?
ఏడవకు నా బిడ్డ ఎట్టి అంటావా, ఏడుత నిన్నెవరు ఎత్తుకోలేరు.
పండుకోనా బిడ్డ పరుపుల మీద, ఇక నీలారి కళ్ళకు నీళ్ళచ్చనమ్మా, అయ్యో నీలారి కళ్ళకు నిద్రచ్చనమ్మా, నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యన్రు జో జో.
పండుకో నా బిడ్డ పరుపుల మీద, నీలారి కళ్ళకు నీళ్ళచ్చనమ్మ, నీలారి కళ్ళకు నీళ్ళచ్చనమ్మ. అచ్యుతానంద ధ్వజముకుందా.
ఒక్కో బజ్జరా ఓంకోన్ను ఓన్ తింటవే, అంబారు తింటావా?
ఉక్కోరా బజ్జోరా ఓం కావాలరా, ఓం తింటివే. లంచముండ చిన్న పోరగాళ్ళ కంబారెత్తే బతుకుతారు.
అయ్యో పసిపిల్లగండ్లకు అంబారు ఎత్తే పండ్లు పాసెక్కాయి 10 రోజులు దోమకున్నా కానీ తెల్లగుంటాయి, తేజాబు కలుతుంది కాబట్టి ఆ పిల్లకింతేసి నువ్వు ఇంతేసుకో.
మీ అవ్వ గట్టినేసిందా అని నీకు?
గట్లేత్తేనే కదా ఇప్పుడు ఎప్పటికి అంబారు జేబులో పెట్టుకొని తిరుగుతున్నా.
అంతేనా?
నాయమ్మా
అయ్యో అచ్యుతానంద ధ్వజముకుందా.
అట్టట్ల పోయేటి వాన తెప్పల్లో, ఇక అయ్యమా అంజవ్వ పూల తొట్టల్లో, ఇక చిలకవేనా బిడ్డ చిలకవే నువ్వో, శ్రీరచ్చి ఊగటి ఉయ్యాలలు జో జో.
పోయేటి వాన తెప్పల్లో, అయ్యమాంజవ పూల తొట్టల్లో, చిలకవే నా బిడ్డ చిలకవే నీవు. అచ్యుతానంద ధ్వజముకుందా.
ఓ
ఉక్కోరా బజ్జోరా ఓం కావాలరా, ఓం తాగుతావురా.
బజ్జారా ఓంకోన్ను ఓన్ తాగుతావే, 9 వేసుకుంటావా?
లంచముండ చిన్న పోరగాళ్ళకు 90లు పోతే బతుకుతారు.
నీకేమరక బాలెంత అయినప్పుడు బరండి బాటలు ఇంట్లో పెట్టుకోవాలి. పిల్లగాళ్ళు ఏడ్చినప్పుడు వాళ్ళకు 2 డ్రాప్స్లు వేయాలి, నువ్వో పెగ్గేసుకోవాలి. ఇక వాళ్ళకు పచ్చలు కావు, నీకు బాలెంత రోగం రాదు.
మీ అవ్వ గట్టినేసిందా అని నీకు?
ఆయమ్మా
అయ్యో అచ్యుతానంద ధ్వజముకుందా,
అచ్యుతానంద జోజముకుందో,
అచ్యుతానంద ధ్వజముకుందా.
జో పండుకో నా బిడ్డ పండుకో అమ్మా, ఎడవాకు నా బిడ్డ ఏడువాకమ్మా, ఏడిత్త నీ కళ్ళు ఎండి నీలాలో, ఇక నీలాలు గారితేనే చూడలేనే జో జో.
పండుకో నా బిడ్డ పండుకో అమ్మ, ఏడవాకు నా బిడ్డ ఏడవాకమ్మ, ఏడితే నీ కళ్ళు ఎండి నీలాలు. అచ్యుతానంద ధ్వజముకుందా.
ఓ బాపమ్మ నారా, ఆగో నాగల్ల రాజవ్వ ఏయిందా అవసుల్లచ్చావేది?
ఏది? ఏది? అయ్యో
ఆగో అమ్మమ్మ దగ్గరకు అవసుల్లచ్చావ దగ్గరకు, ఆగో రాళ్ళ కమ్మలున్నాయి నీకేరా.
అగ్గో పోతవారా?
ఓ అచ్చి
అయ్యో జవాచితానంద జోగముకుందా.
ఈ ప్రకారంగా వెంచంగా మరి ఒక్కనాటి దినమందు వరుసనాటి సమయాన పక్కల బిడ్డనేసుకొని పాలిచ్చి పండుకున్నది.
ఆ ఆ
పండుకున్న సత్యవ్వకు అమ్మా గుర్రు గుర్రు అని గుట్టలు తల్లడియా తల్లి ఎప్పుడైతే నిద్రపోతుంటే ఇక్కడి సంగతి ఇక్కడుండంగా యమలోకం పరిపాలన చేసేవాడు దక్షిణ దిక్పాలకుడు కరకర పొద్దు వడిసింది కర్రావులెంకలయ్యంగా. గటవంటి యమధర్మరాజు చూసినవా ఎడమ చేత ఉక్కు గదను ఎగిరేసి కుడి చేత అందుకొని భుజస్కంధాల వినబెట్టుకొని మైసా వాహనవరంగా దున్నపోతు విన కూసుండి చేలో రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
అరే రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
ఓరే దండివాడు యమధర్మరాజు కోదండ రామ,
దండివాడి మహారాజు కోదండ రామ
చేరు కచ్చిరి వేటికి వత్త ఉన్నడే కోదండ రామ,
కత్తిరి వేటికి వస్త ఉన్నదే కోదండ రామ.
కచ్చిరి గాడి గచ్చి చిత్రగుప్తుణ్ణి కళ్ళ చూసిండు. ఒరే చిత్రగుప్త, చండ ప్రచండ దోర్దండ విక్రమ పరాక్రమ ప్రేతుండను హరివీర భయంకరుండను, సకల చరాచర జీవరాశుల నిర్మూలన నియముండను, సకల పాప శిక్షణ దక్షుండను, శ్యామలాదేవి మనోహరుండను, యముండ నేటి దినము లోపల ఎవ్వల ప్రాణం వచ్చేది ఉన్నది, ఎవల ప్రాణం తెచ్చేది ఉన్నది. భవిష్యవాణి చేత బట్టి బాగా లెక్క చూడు కొడకాన వారకల్లా గడగడవనుకుంటా చిత్రగుప్తుడు ఇక భవిష్యవాణి పడతా ఉన్నాడు, ఇక భవిష్యవాణి పడతా ఉన్నాడు.
భవిష్యవాణిలో పడతా ఉన్నాడు, భవిష్యవాణిలో పడతా ఉన్నాడు.
ఇక సిటికా నెలల కమ్మాలైతేను ఇక చిక్కు వడాన చూస్తా ఉన్నాడు, ఇక పెద్ద నెలల కమ్మాలైతేను ఇక పరాగుడాను చూస్తా ఉన్నాడు.
ఇదే నెలల కమ్మాలైతే చిక్కువాళ్ళని చూస్తా ఉన్నాడు. పెద్ద నేరుల కమ్మాలైతే పారాగుడను చూస్తా ఉన్నాడు.
అయ్యయ్యో దేవామ రాజానందను ఇక ఏమని మాటలు మాటాలంటాడు.
అయ్యో దేవా రాజానందన, ఏమని మాటలు మాటలు అంటాడు.
అయ్యా సూర్యనందన యమధర్మరాజ నేనొక్క మాట చెప్పుతా తండ్రి, ఓ సమవర్తి ఇక్కడికి దగ్గర 26 యామడ భూలోక నగరం లోపల ఈశాన్య మూలకు తీరు తిరుమలపురం శ్రీమల్లెకోట సత్యశ్యామలగిరి జగన్నందుల పల్లె ఎలవాడు వెంకటారెడ్డి.
ఆ
వెంకటారెడ్డి పటేలు భార్య పశువేగుల పచ్చి బాలంతా అటువంటి ఒక్క సత్యవ్వ ప్రాణం ఎల్లచ్చేది ఉన్నది
ఆ
అని ఎప్పుడైతే నాయన చిత్రగుప్తుడు చెప్పిండో యమధర్మరాజు ఒకటహాసము చేత కిలకిల నవ్వుకుంటా యమదూతల విలిసిండు.
ఆ
కొడుకులాల తక్షణమే భూలోక నగరం వెళ్ళిపోయి పశువేగుల పచ్చిబాలెంత సత్యమ్మ ప్రాణం పట్టుకరాపో, ఆమె భర్త ప్రాణం కూడా పట్టుకొని రాపోమ్మనంగరే.
ఆ ఆ
అటువంటి కాలయములు యమధర్మరాజుకు దండం పెట్టిండ్రు. కాలపాశం చేత పట్టుకొని ఎట్లత్తున్నారు?
ఆ
పోవాలిరా తమ్మి పోవాలిరా, మనం భూలోక నగరం పోవాలిరా.
పోవాలిరా తమ్మి పోవాలిరా మనం నగరము పోవాలిరా.
చాలు భూమి మీద ఊకోని, అరే భూమి మీద ఊకోని, భూమి మీద ఊకోని పోవాలరా, గబ్బుడుతాని ప్రాణాలు తేవాలరా.
పోవాలిరా పోవాలిరా భూమి మీద ఊకొని పోవాలిరా, పుట్టాని ప్రాణాలు లేవాలిరా.
చెలు ఆకాశం మీదికెళ్ళి, అగో ఆకాశం మీదికెళ్ళి, ఆకాశం మీదికెళ్ళి పోవాలరా, అడిదాని ప్రాణాలు తేవాలరా.
పోవాలిరా పోవాలిరా ఆకాశం మీదికెళ్ళి పోవాలిరా, ఆడదాని ప్రాణాలు లేవాలిరా.
చెల్గడగ్గడ గాతలు పెట్టి అంతదండి కాలయములు ఇక్కడికరా దగ్గరైతరా తీరు తిరుమల పురము ఉన్నది, సత్యశ్యామల గిరి ఉన్నది, జగన్నందుల పల్లె లోపల అర్ధరాత్రి సత్యమ్మర మంచం కాడరో ఉడతనే ఉన్నారు.
చాలబై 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 మంచం కాడారో ఉడుతూనే ఉన్నారు.
నిద్రపోతున్నది పండుకున్న దాని ప్రాణం తీయద్దు, పాపముల పడతాం
ఆ
అన్నరా. పడుకున్న అడవిళ్లను కళ్ళ చూసిండ్రు. మరి అటువంటి కుడి రెక్క అందుకున్నారు, ఎడమ చెంపదరిసిండ్రు.
అమ్మా
అద్దద్దాని దద్దరిల్లుకుంటా నిద్రలకెళ్ళి ఎప్పుడు లేచి కూసున్నదో మేడికాయలోల మెడలు దింపుతారు, గుమ్మడికాయలోల గుడ్లు దింపుతున్నారు కాలయములు.
శివ శివ
అయ్యా మీరెవ్వరనగారు కళ్ళ బిడ్డ, యమధర్మరాజు చేతి కిందున్న యమదూతలం మేము. నీ ఆయుష్ ఈడికి సమాప్తమైపోతున్నది, నీవు భూమి మీద ఇక్కడ ప్రసాదం ఒడిచింది.
శివ శివ.
తలుసుకొని తల్లిదండ్రిని పిలుచుకొని ఆత్మబాంధవుల తక్షణమని ప్రాణం కొంటబోతామన్నారు.
అయ్యా
ఆగో అగ్గప్పుడు కన్న తల్లి అమ్మా, అయ్యా యమదూతలారా, మీ బంధవాంచను మీ జోతుగులాము తండ్రి. ఆనాడు పరమాత్ముడు చెప్పింది గంతే, ఎల్ల మీరచ్చి అడిగేది గింతే. నాకు సావంటేనే సంతోషం ఉన్నది, బతకంటే బాధలున్నాయి. ఎన్నడికున్న మానవుడు అక్కడోడ కాని ఇక్కడోడు కాదు, గురిగిల ఐసు పోసుకొని గుంజ గట్టేసుకొని ఎవడు రాలేదు. అయ్యా రాకను మానదు ప్రాణికి మృత్యువు అరణ్యమునకు ఏగి దాగిన పోకను మానదు ఈ శరీరము ఎన్ని విధంబుల పెట్టి పోషించి రక్షించిన జీవమా అన్నారు. అగో ఎన్నడికున్నా అక్కడి దాన్నే గాని ఇక్కడి దాన్ని కాదు. కానీ ఒక్క మాట, నా చేసుకున్న భర్తకు ఒక్క ముచ్చట చెప్పి నా ఏడుగురు కొడుకుల విలుసుకొని, నా కొనుక్కొచ్చిన కోడమ్మ కోడలు నీలమ్మని విలుసుకొని వాళ్ళ చేతుల నా బిడ్డను పెట్టి అగో తప్పకుండా మీతోటి యమలోక పట్నమత్త తండ్రి, ఒక్క గడియ సేపో గంట సేపో సెలవు పెట్టు అనే వారకల్లా సరే మంచిది బిడ్డ అన్నారు. అటువంటి ఒక్క బంధుకు జరిగినరు యమదూతలు. అప్పుడు అటువంటి ఒక్క చేసుకున్న భర్తను వెంకటారెడ్డిని పిలిచి అగో భర్తతో ఏమని చెప్పుకుంటున్నది ఆ భార్యమని.
భర్తను పిలుచుకున్నది ఆ తల్లి చూసినవా సత్యవ్వా, ఇక నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదాన ప్రాణనాద ఓ నాదా,
ఇక రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
నువ్వు రావయ్య ప్రాణనాద ఓ నాదా,
నేను ఏమని చెప్పవాలే ఓ నాదా, నీ భార్యను నేను ఉన్నా ఓ నాదా,
ఏమని చెప్పవాలే ఓ నాదా, నీ ఉన్నా ఓ
ఏమైందమ్మా అర్ధరాత్రి?
నా బాధలేమి చెప్పవాలే ఓ నాదా.
నాదా, నా బాధలేమో చెప్పవాలే ఓ నాదా.
నాదా నేను భర్తతోటి భాగ్యం అనుకున్నానయ్యా, మొగరితోటి మోక్షం అనుకున్ననే నాదా, సిరితోటి శృంగారం అనుకున్నానయ్యా, పతియే ఇక నాకు బంగారం అనుకున్ననే నాదా. ఆ పాపగారు దేవుడే ఓ నాదా, నాకు పాడు రాత రాసినాడే ఓ నాదా,
పాపకారి దేవుడయ్యా ఓ నాదా, పాడురాత రాసిన ఆడే ఓ నాదా,
నేను ఏమంట చెప్పవాలి ఓ నాదా, మనకు ఏడుగురు కొడుకులు అని ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓ నాదా, ఏడుగురు కొడుకులు అనే ఓ నాదా,
నువ్వు సంబూరపడ్డవయ్యా ఓ నాదా, ఎంతో సంతోషపడ్డవయ్యా ఓ నాదా.
సంబూరపడ్డవయ్యా ఓ నాదా, ఎంతో సంతోషపడ్డవయ్యా ఓ నాదా,
ఇప్పుడు కొడుకులేమన్నా అన్నారా?
గట్ల కాదు కాని నాదా, కొడుకులు పుట్టాలనంటారు, కోరికలు తీరాలనంటారు నాదా, బిడ్డలు పుట్టాలనంటారు, భ్రమలు తీరన్నని ఆశలు బాగా నాకు ఉండి ఆనాడు నీ దగ్గర నేను సెలవులు తీసుకొని నాదా మన కొడుకుల తోడ నాకొక్క బిడ్డ కావాలి నాని నేను పూజలాకు పోయిన కాడ ఓ నాదా,
పూజలకు వేని కాడా ఓ నాదా,
ఇక పూజలాకు పోయిన కాడ ఓ నాదా,
గా పూజలకు వేని కాడా ఓ నాదా,
కొండగట్టు గుట్ట ఎక్కి నేను పూజలు చేస్తుంటే సాక్షాత్తు ఆ దేవుడు వచ్చి, ఓ బిడ్డ నీకు సంతాన బలం నీకు ఓడిగడుతున్నా, నీ ఏడుగురు కొడుకుల తోడ నీకు ఒక్క బిడ్డను ఓడిగడుతున్నా గాని బిడ్డ బిడ్డ పుట్టిన తర్వాత పేరు పెట్టుకున్న తర్వాత మీ భార్య భర్తల ప్రాణం పోతుంది బిడ్డ అని
శివ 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 శివ, ఎంత మాట ఎంత మాట.
ఇక నాతోటి చెప్పినాడే ఓ నాదా,
నాతోటి చెప్పినాడే ఓ నాదా,
నా జాలిగుండె తల్లువానే ఓ నాదా,
నా జాలిగుండె తల్లు అనే ఓ నాదా,
యా గుండెలు వెల్లువానే ఓ నాదా, ఆ దేవుడన్న మాటలాగే ఓ నాదా.
నా గుండెలకు బెల్లు అనే ఓ నాదా, ఆ దేవుడన్న మాటలాకే ఓ నాదా.
అయ్యా ఓ తండ్రి ఆంజనేయ, నాకు బిడ్డ పుట్టినాక గడియకు నా ప్రాణం పోయిన మంచిదే, రేపు రేపటి కల్లా నేను చచ్చిపోయినాక, నా భర్త చచ్చిపోయినాక, నా బిడ్డ పెరిగి పెద్దగా అయినాక తొవ్వంటి నడుచుకుంటా పోతుంటే గా పిల్ల ఎవరవ్వా అంటే మొన్న చచ్చిపోలేదా, గా సత్యవ్వ బిడ్డ కాదా అంటే గా పేరు నాకు జారదారా అని నేను సంత తెచ్చుకున్న నాదా, నేను సంతానం తెచ్చుకొని బిడ్డను నేను కన్ననయ్యా. 21 రోజు నాడు పేరు పెట్టుకున్నావు నాదా, అంజవ్వ అని పేరు పెట్టుకున్నావు గాని ఈ అర్ధరాత్రి ఏళ్ల లోపల యమదూతలు వచ్చి నా కళ్ళల్లో మెరుస్తున్నారయ్యా.
ఆనాడు భర్తను పిలుచుకున్నది, నాదా ఇప్పుడో ఈ క్షణమో మరుక్షణమో మన ప్రాణం పోయేది ఖాయం, కాలయములు వచ్చినా కళ్ళల్లో కనిపిస్తున్నారు.
ఓయ్
నాదా ఇక మన ప్రాణం పోతది, అవ్వలేని మన బిడ్డ అంగల్ల పాలైతది.
ఓయ్
ఆపతచ్చిన్నాడు బిడ్డలకు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాపు ఉండాలంటారు.
కాలుకు ముళ్ళు గుచ్చిన్నాడు నాయన, కట్టగాల వచ్చిన్నాడు, కన్నొల్లాది కత్తరు కన్న బిడ్డలకు. అప్పుడు మనం ఉండవు నాదా, ఇక మన ప్రాణం పోతుందాట అని కన్నీరు తీస్తుంటే చేసుకున్న భర్త కండ్ల చూచిండు వెంకటారెడ్డి. బావా అద్దే 60 ఏళ్లకు నువ్వు తచ్చున్నావు, 70 ఏళ్లకు నేను ఎచ్చున్నా. ఇప్పుడు మనకు పిల్లలు ఎందుకంటే నా మాట వినకుంటా కాదంటే కయ్యం పెట్టుకొని కంచు జీర్ణం తీసుకొని కైలాసం నుంచి పరమాత్ముని మెప్పించైనా సంతానం తెచ్చుకుంటానని పోయినవు. అంజన్నకు తపసు పట్టి ఆడివిల్ల పరము తెచ్చుకున్నావు. ఎల్ల ప్రాణం పోతది నాదా అని మొర్రో మొర్రో అని మొత్తుకుంటే చేసేది ఏమున్నది? ఏడిసినా తప్పది, ఏడవకున్న తప్పది, అప్పటికైనా ఇప్పటికైనా గాని తప్పదు మృత్యువు తనువు కెన్నటికి కప్పను సర్పము మింగిన గతి సుమి అన్నారు.
అయ్యా
ఎన్నటికున్నా తప్పది, ఎన్నటికున్నా అక్కడి వాళ్ళమే కాని ఇక్కడి వాళ్ళము కాదు. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు, బంధుజాలము తనను బతికించుకోలేరు, బల పరక్రంబేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం ఎంత కలిగిన గాని తుదకు కోచి మాత్రము కూడా ఉంచబోడు. వెర్రి కుక్కల భ్రమలు అన్ని విడిచి నిన్ను స్మరించువానికే కలదు సుఖము అని ఆనాటి దినము లోపల శేషప్ప కవి మరి అటువంటి ఒక్క ఈ పద్యాన్ని రచించిండు. ఏమన్నాడు? ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు. ధరణి అనగా భూమి, భూమి మీద పుట్టిన ప్రతి చెట్టు గాని పుట్ట గాని ప్రాణి గాని కొన్నాళ్లకు కాలగర్భము లోపల కలిసిపోవలసిందే. ఉన్నరా మన తాతలు తండ్రులు పితృలు పితామహులు ఎంతమంది పుట్టలే, ఎంతమంది మట్టి లోపల కలిసిపోలే. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. ధనం ఇయ్యల్లుంటది, రేపు పోతది. అందుకే అన్నారు, సిరితా వచ్చిన వచ్చును సిరితా పోయిన పోవును, సలలితముగా నారికేల సమ్మోదమునను కరిమింగిన వెలగ పండు గదరా సుమతి అన్నాడు. కొబ్బరికాయలకు నీళ్ళొచ్చేది మానవుని తెలియదు, ఇనికి పోయేది తెలియదు. మానవుని శ్రీవంతం మగులు వీధి గడ్డి ఎల్ల ఉన్నదని నవ్వరాదు, లేదని ఏడవరాదు. అది ధనము శాశ్వతంగా, అది ఎల్ల వచ్చేదెంతో రేపు పోయేదెంతో మనకు తెలియదు. అందుకే ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. దారాసుతాదులు తన వెంట రాలేరు. దారా అనగా భార్య. ఎంత మంచి భార్య అయినా గాని, ఎంత మంచి కొడుకులైనా గాని కాటిదాకా తీసుకొచ్చి కాటి లోపల పెట్టి కాటికి నిప్పి పెట్టి కడకు తొలుగుతారే కానీ కడదాకా కలిసి నీతోటి అచ్చటోడు ఎవడుండడు. రాంగ మానవుడు ఒక్కడే అత్తడు, పోంగ మానవుడు ఒక్కడే పోతాడు, ఎవరికి వారే యమునా తీరే. అందుకే దారాసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులు మృతిని తప్పింపలేరు. ఎంత మంచి నౌకరిగాళ్ళ పెట్టుకున్నా, ఎంత మంచి బాడిగార్ల పెట్టుకున్నా గాని పోయే జీవనాన్ని ఎవడాపడు. ఇందిరమ్మ అనుకున్నదట, ఎవడన్నా నన్ను షూడు చేయదిక్క కాలువ చంపదిక్కనని కాలువ దిక్కనని మంచి బాడీగార్డును పెట్టుకున్నదట. ఆయుషు రెండిన్నాడు ఆమె పెట్టుకున్న బాడీగార్డే ఆమెను షూట్ చేసి చంపిండు.
అవునవును.
అందుకే మృత్యులు మృతిని తప్పింపలేరు, బంధుజాలము తనను బతికించుకోలేరు, బల పరాక్రమేమి పనికిరాదు.
ఆ ఆవు ఆ
ఎంత మంచి చుట్టాలైనా గాని దవాఖాన్ల పడ్డడయి అంటే ఓ 10,000 సాయం చేయమంటే చేస్తారు కానీ నీ పానానికి నా పానం ఇస్తానని ఎవరన్నా అంటారా?
ఆ ఆ అనరు అనరు.
బంధుజాలము తనను బతికించుకోలేరు.
ఆ
ఎంత బలం ఉన్నా గాని బలం కూడా అప్పుడు పని చేయదు.
ఆవు
కాలయములు వచ్చి కంఠమందు కాలపాశమేసి రారమ్మని ప్రాణాలు ఇగ్గుతుంటే కపవాత పైత్యము కప్పుకొని కనుల ఎంట నీరు పోతది గాని మాట్లాడదామంటే నాలిక మందమైతది, మాట కూడా నోటి నుంచి రాదు.
ఆ ఆవు ఆ
అందుకే బలపరాక్రమేమి పనికిరాదు.
ఆ
ఘనమైన సకల భాగ్యం ఎంత కలిగిన గాని తుదకు గోచు మాత్రం కూడా కొంచవోడు.
ఆ
కోట్లు సంపాదించుకున్న కొంపల్లే ఉంటాయి గాని కాటి లోపల పెట్టినాడు కట్టిన బట్ట గాని కాసు గవ్వగాని ఎంబడి రాదు.
ఆ
మా బాపు లచ్చలు సంపాదించిందని సచ్చిన శవాన్ని ఎవడన్నా ఇంట్లో పెట్టుకుంటాడా?
పెట్టుకోరు.
ధనవంతున్నైన దరిద్రున్నైన గదే బొందల గడ్డకు శ్మశాన వాటికకు తీసుకుపోతారు.
ఆ
పోంగా దింపుడు గల్లవు కాడ దించినాక గిసొంటి పెద్ద మనుషులు అంటారు, పెయ్యి మీద ఏమన్నా ఉన్నాయా చూసుకోండి బిడ్డ, అటెంక బాధపడకుండ్రి అంటారు.
ఆ ఆ
ఏలు మీద ఎండి ఉంగురం ఉండని ఎగబడి గుంజుకుంటారు, కాలు మీద కడె ఉండని కలవడి గుంజుకుంటారు.
ఆ ఆ
కట్టుకున్న బట్ట గట్టిదైతే కట్టముల ఎంగ తీసి బందుకయ్యి అంటారు.
ఆ ఆ
అవ్వా సచ్చినోళ్ళ వీని బట్ట మనకెందుకే కట్టుకొని పుట్టడున్న వాళ్ళతోటే పోనీ అంటే కట్టుకొని లేక కాదు, బట్టతోనైతే దయ్యమైతారట.
ఆ ఆ
ఈడోడు ఆడోడు ఇత్తారు తెచ్చి ఇంటి ముంగట పెట్టి మొక్కితే మాకు కొల్లపురమా అని మొగోడైతే ముడ్డి విని మొల్దారం కూడా తెంపి పారేస్తారు.
ఆ ఆవు ఆ
అందుకే మరి తుదకు గోచి మాత్రం కూడా కొంచబోడు.
ఆవు ఆ ఆవు
అందు గురించి ఇవన్నీ మాయ. అందు గురించి భావను భయపడేది లేదు, బాధపడేది లేదు. ఏడ్చినా ఆర్చినా అటువంటి ఒక్క ఈ సావనేది తప్పది.
నాదా
ఆ
కాకపోతే మనం ఏడుగురు కొడుకుల కన్నాము.
ఆ
పెద్ద కొడుకు పెళ్లి చేసిన నీలం ఉన్నది.
ఆ
మన పెద్ద కొడుకు బుద్ధివంతుడు, ఇంటికి తండ్రి వెనుక తండ్రితో సమానం అంటారు. ఇంటికి పెద్ద కొడుకు.
ఆ
మన కొడుకును పిలిచి కొడుకు చేతుల మన బిడ్డను పెడదాము, అల్లు ఆదుకుంటారు.
ఆ ఆ
సచ్చిన మన జీవి సర్గం పోద్దని కొడుకరార కన్న కొడుక కుమారో,
ఆ కొడుకార కన్న కొడుక కుమారు,
కొడుకరార అప్పిరెడ్డి పాటేలా,
కొడుకార రెడ్డి అప్పిరెడ్డి,
నీ రెండు గళ్ళు మొక్కుతాం రా నాయనో, మేము చెప్పేటి మాటలు రా కుమారా.
నీ రెండు గాళ్ళు మొక్కుతావురా మా నాయనా, మేము చెప్పేటి మాటలు రా కుమారా.
అగో శివనందు వెట్టి కొడక అప్పిరెడ్డి
శివనందు కొడుకు కొడుక అప్పిరెడ్డి,
కొడక, మా గర్భవాసాన ఏడుగురు కొడుకులు పుట్టిండ్రు. మీ ఏడుగురు తోడ మాకు ఆడివిల్ల లేపాయే. ఏడాదికొక్కసారి అన్న ఎల్లల కత్తది రాకిట్ల పండుగ. రాకిట్ల పండుగ నాడు నా కొడుకులు మంది ముఖం చూడబట్టిరి, మొండి చేతితోటి ఉండబట్టిరి. నా కొడుకులకొక్క చెల్లె ఉన్నట్టయితే వాళ్ళ చేతికి రాకీడు కడతది. రేపు నా కొడుకులకు పెళ్ళిరైతే మంగళార్తి పెట్టుకొని ముందు నడుస్తుంది. రేపు నా కొడుకులు పాత ఇల్లు కూలగొట్టుకొని కొత్త ఇల్లు కట్టుకున్న నాడు దర్వాజకు బొట్టు పెట్టి కూరాడి కుండ పెట్టుటానికి కూరాడి బిడ్డ కావన్నని ఈ కోటి నోములు నోమి కోమారో,
ఆ కోటి నవ్వులు మీ కుమారు.
ఇక మీ తల్లి సత్యవ్వ నా కొడుక.
ఇక మీ తల్లి సత్యవ్వ నా కొడుక.
నానా.
అంజనేయుని గుల్లల్ల వర తపసు వట్టి ఆడివిల్ల ఫలం తెచ్చుకొని మీ తోడ ఒక్క చెల్లెను అన్నది మీ ఏడుగురికి ఆడిబిడ్డ అంజమ్మ. మా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా కొడుకో.
మా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది నా కొడుకు.
ఫలమిచ్చిన్నాడు పరమాత్ముడు చెప్పిండు. ఆడబిడ్డ పుట్టినాక పేరు పెట్టుకున్నాక తల్లిదండ్రులు రాజులకు మరణ గండం అన్నాడట. ఇక మీ చెల్లె ఉంట ఉంది అప్పిరెడ్డి.
మీ చెల్లె ఉంటే ఉంది అప్పిరెడ్డి.